ఎటువంటి కంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఒంటిమిట్టలో టెన్షన్ టెన్షన్. చిన్న కొత్తపల్లి పోలింగ్ బూత్ వద్ద కొట్లాట జరిగింది. tdp వైసీపీ శ్రేణులు కొట్టుకున్న పరిస్థితి. ఒకళ్ళ మీద ఒకళ్ళు పిడిగుద్దులు కురిపించుకున్నారు. పోలీసులు అడ్డుకుంటున్నారు. అక్కడ ఆకతాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అడ్డుకుంటున్న పరిస్థితి ఉంది. ఒంటిమిట్టలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి. చిన్న కొత్తపల్లి పోలింగ్ బూత్ వద్ద కొట్లాట జరిగింది. tdp వైసీపీ శ్రేణుల మధ్య చెలరేగిన ఈ వివాదం తీవ్ర ఘర్షణకు దారితీసింది. ఒకళ్ళ మీద ఒకళ్ళు పిడిగుద్దులు కురిపించుకుంటున్నారు. మీరు విజువల్స్ లో కూడా చాలా స్పష్టంగా చూడొచ్చు. బట్టలు చించి కొట్టుకుంటున్నారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి ఏ విధంగా తోసుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, నెట్టుకుంటున్నారు. స్క్రీన్ మీద ఆ దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ పరిస్థితి రణరంగంగా మారింది. కొద్దిసేపు మొత్తం కూడా తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. tdp వైసీపీ శ్రేణులు ఒకళ్ళకొకళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు పిడిగుద్దులు కురిపించుకుంటూ దాడులు చేసుకున్న పరిస్థితి ఉంది. అక్కడ పోలీసులు ఎంతకీ సముదాయిస్తున్నప్పటికీ కూడా, అక్కడ పోలీసులు ఎంతగా వారిస్తున్నప్పుడు కూడా వినిపించుకోని సిచ్యువేషన్ కనిపిస్తుంది. అక్కడి నుంచి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి సురే సుదర్శన్ సిద్ధంగా ఉన్నారు. ఏ సుదర్శన్, ఏం జరుగుతోంది?
కొత్తపల్లి దగ్గర తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. రిగ్గింగ్ చేసినా అంటున్నారు. ఏం ఏం జరిగింది?
అదే రాంప్రసాద్ రెడ్డి, అదే రాంప్రసాద్ రెడ్డి, రాంప్రసాద్ వచ్చి దారుణంగా రిగ్గింగ్ చేశాడు. రాంప్రసాద్ రెడ్డి జగన్మోహన్ రాజు వచ్చి మనం లాభం పూజలు లాక్కొని వచ్చాడు. స్వయాన మంత్రి రాంప్రసాద్ రెడ్డి మూడు వందల మంది రౌడీలు తెచ్చి మూడు వందల మంది పూజలు లాక్కొచ్చి మనం కొట్టి వైసీపీ ఏజెంట్ ఐదు మంది వైసీపీ ఏజెంట్ మేము వంద గంట కొట్టి మనం కొట్టి పోలీసులు కుమ్మక్కయ్యి వాళ్ళు మనం లాగి లోగానే ఉన్నారు, లోగానే ఉన్నారు వాళ్ళు.
మీరేంటి, మీరు వైసీపీ ఏజెంట్? పోలీసులు పోలీసులు ఏం చేస్తున్నారు?
వాళ్ళు చూస్తా ఉన్నారు పక్క మీద, చూస్తా పక్క మీద. అంత దారుణమా, అంత దారుణమా?
ఇది తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొని ఉన్నాయి. వైసీపీ ఏజెంట్ను మంత్రి మనుషులు కొట్టారు అంటూ వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా అత్యంత ఉద్రిక్త పరిస్థితుల మధ్య ఎన్నికల ప్రక్రియ సాగుతా ఉంది. ఏమైంది ఏమైంది పెద్దమాడ?
అటు కొట్టద్దండి సార్, అటు కొట్టద్దు సార్. చెప్పు, వాళ్ళ బిడ్డలు ఎవరు చూస్తారు సార్? వాళ్ళ బిడ్డలు చచ్చిపోతే ఎవరు చూడాలా?
ఈడ్చి కొట్టినారు సార్. మనం వాళ్ళు ఎవరు కొట్టింది పరిగెత్తామన్నా మాట్లాడు.
వార్డు మెంబర్గా లోపల కూర్చోట వైఎస్ఆర్ పక్కన. నా తరపున మా మా తరపున నలుగురు కూర్చోండి ఏజెంట్ గా ఏజెంట్ గా కూర్చొని ఉంటే బరాబరే లోపలికి ఇచ్చి డోర్లు వేయమన్నారు.
ఏజెంట్ గా
డోర్లు ఎందుకు వేయాలి సార్?
ఎవరు మా అనింది?
వాళ్ళు ఏ లోపల ఉన్నారు కదా సార్లంతా, వాళ్ళు డోర్లు వేసండి, ఎవరో వస్తున్నారు కొట్టడానికి అన్నారు. డోర్లు వేసేసినారు. డోర్లు వేసానే అమ్మాయిని వచ్చి డోర్లు దొప్పేసి కొట్టి అమ్మాయిని ఆయన కిందేసి నన్ను దొప్పేసి అందరినీ ఆయన పీక మీద అడుగు పెడుతున్నారు సార్. పీక మీద అడుగు పెడుతున్నారు.
చూడమ్మా, మేము చేసేది చేస్తున్నాము, ఊకే చేస్తున్నాము, ఊకే అనవసరంగా చేయకూడదు అట్లా. ఊకే అలిగేషన్ చేయకండి. సాఫీగా ఎలక్షన్ సాఫీగా చేస్తే సాఫ్ జరగండి. మనం ఉంటాం, ఏమీ లేవు, హ్యాపీగా జరుగుతున్నాయి. మేము చేస్తామమ్మా.
ఇది పరిస్థితి. ఏజెంట్ గా కూర్చున్నటువంటి తమ పైన తలుపులేసి మరీ ఘోరంగా దాడి చేశారని, అక్కడ రిగ్గింగ్ చేశారని వైసీపీ శ్రేణులు అయితే ఆరోపిస్తున్నాయి. అయితే
సార్ మమ్మల్ని చేస్తున్నారు సార్. వాళ్ళు బలిజోళ్ళు. ఇంతకు ముందు కూడా మా మొగుడిని కొట్టి చంపినారు సార్.
మా ఏం తీసేట్లు ఉన్నాయి
ఇంతకు ముందు కూడా కొట్టి చంపినారు మా మొగుడు.
మీరు ఏ పక్క
మేము jagan పక్కే అంతే సార్. మళ్ళీ మళ్ళీ అట్ట ఇట్ట మారం సార్ మేము.
వాళ్ళు చేసుకుంటాను. నిన్నే మాట్లాడు.
అట్ట ఇట్ట మారేదిలే.
కొట్టి కొట్టింది ఎవరు? మీ ఊరలేనా?
ఆ, మా ఊరాలే సార్.
వాళ్ళు బలిజోళ్ళు బలిజోళ్ళ వాళ్ళు
వాళ్ళు బజ్జోళ్ళు. ఆ, మా మామని ఇంతకు ముందు కూడా మా మామని కొట్టి చంపేస్తున్నారు. ఇప్పుడు మా మధ్య చంపుదామని ఉండారు సార్ వాళ్ళు. ఇంతకు ముందు మా మామని కూడా చంపేస్తున్నారు.
సంక్షేమం ఒప్పుకోం. ఈ మా ఏ ఐదు వందలు ఉన్నాయి, వాళ్ళు రెండు వందల యాభై ఓట్లు. మేము తెగబడితే రైతులు తెగబడితే వాళ్ళు తట్టుకోలేరు.
చెప్పాలని
రెడీ ఉందాం మేము. నిన్న మనకి వాడు చచ్చిపోయినా అనుకో, వాడు చచ్చిపోతే వాళ్ళు
మా మామని చంపేసినారు ముందు, వాళ్ళే నిలబెట్టాడా చంపేసినారు.
వాళ్ళు చంపేస్తాం. ఎవరినైనా చేతైనా చేస్తాం.
బండ్లో పోతా అంటే నిలబెట్టేసి కొట్టి చంపినారు సార్.
నాకు
మళ్ళీ ఇప్పుడు మా మధ్య అన్న కూర్చొని ఉంటే మళ్ళీ చంపుదామని ఉంటారు సార్. ఎంత మందిని చంపుతారు? ఎంత మంది పోలీసు వాళ్ళు ఉన్నా కానీ పట్టించుకోరు సార్.
పోలీసులు పోలీసులు లేరమ్మా.
వాళ్ళకే వాళ్ళకే సార్, వాళ్ళకే రాజకీయం ఉండదు కాబట్టి వాళ్ళే పాట పడతారు సార్. మా మమ్మల్ని అంతే, మమ్మల్ని అంతే.
ఏం చేస్తున్నారు సార్
ఓట్లు దొంగ ఓట్లు వేసారమ్మా అక్కడ.
దొంగ ఓట్లు వేసినారు సార్, వేసినారు వేసినారు. ఓట్లు వేసి మా మధ్యన చంపాలని కిటికీలో నుంచి తాడేసి చంపుతారు సార్ వాళ్ళు. ఆ ఊరే చంపాలని ఏమి చెప్పు సార్. మేమేమన్నా వాళ్ళు కావాలన్నామా? మేము ఓట్లు పెట్టుకోమన్నామా? మీరు అన్నే ఒంటి మిట్లనే మేము ఉన్నారా, మీరు వద్దని చెప్పొచ్చు కదా. చెప్పు సారు. మేము ఉండా, మీరు మన ఊర్లో అందరం ఒకటిగానే ఉందాము, మీరు పక్కకు పోవద్దని చెప్పాలి కదా సార్. ఒక్కరిని చేసి ఎందుకు కొడతారు ఆ మాత్ర? ఊరంతా ఒకటి, మేము ఒక్కరమే ఒకటి. నాలుగిళ్ళ మేము. మమ్మల్ని అంత దారుణంగా అవమానించారు, మమ్మల్ని అంత అన్యాయంగా చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు
ఎప్పుడు ఏంది ఇది? వాళ్ళ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి
సాపిగా ఓట్లేసుకుంటా ఉన్నాము. అంత దారుణమైన పోతిచ్చినారు వాళ్ళు. తెలుగుదేశం పూర్తి
వాళ్ళు ఏం చేస్తున్నా వాళ్ళు ఏం చేస్తున్నా?
వాళ్ళు బలిజాలు మేము ఓటేయాలి సార్. మాకు వాళ్ళలో వద్దు, మా సొంత అంతే ఎప్పుడు ఎప్పుడు చేయరు. కొరికినారు, అన్ని చేసినారు.
ఇది ఇక్కడైతే తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొంటూ ఉన్నాయి. వైసీపీ ఏజెంట్ గా కూర్చున్నటువంటి వ్యక్తి పైన tdp నేతలు దాడి చేశారు. ఏకంగా తాడు మెడకు చుట్టి ఉరివేసే ప్రయత్నం చేశారని కూడా వాళ్ళు ఆవేదన చెందుతూ ఉన్నారు.